హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. అసలు మీరు ఈరోజు ఏం టిఫిన్ చేశారో నాకు తెలియదుగా, మీరు మా మీరు చెప్తేనే నాకు తెలిసిద్ది కదా, మీరైతే చెప్పండి. ఈరోజైతే మార్నింగ్ లేచాక నాకు ఎలా ఉందో అసలు మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వాయిస్ ఇచ్చాను కానీ అది క్లియర్గా లేదని మళ్ళీ ఇస్తున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ లేచాక అంటే నిన్న ఏమైందంటే బాగా స్టమక్ పెయిన్ వచ్చింది, కళ్ళు తిరిగి కాళ్ళు చేతులు నొప్పులేసి అసలు బాగా ఇబ్బంది పడ్డాను. గుండెల కాడికి నొప్పి వచ్చేసింది. ఎందుకంటే గోంగూర తిన్నాను నేను, అది నాకు పడకను ఏమో గ్యాస్ ఫామ్ అయ్యి బాగా ఇబ్బంది పడ్డా. ఆల్మోస్ట్ నేను అన్ని ప్రయత్నాలు చేసా, ట్యాబ్లెట్ వేసుకున్నాను, తర్వాత జీలకర్ర తిన్నాను, వాము తిన్నాను, తర్వాత ఇంకా నేను చేయాల్సిన చిన్న చిన్న పనులు కూడా చేశాను. కానీ దేంట్లో అయినా నాకు అసలు తగ్గలేదు. చాలా భయం వేసింది అసలు. కడుపులు నొత్తుంది పిల్లలకి, స్కూల్ స్కూల్ నుంచి అట్లనే కడుపుల నొప్పితోనే నమ్ముతారో నమ్మరో కానీ నేను స్కూల్ నుంచి కూడా కడుపుల నొప్పితోనే ఆడి పిల్లల కాడికి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను. తర బావ అంటే పని కాడికి వెళ్ళిండుగా, ఇక రావటానికి కుదరదని నేనే వెళ్ళి తీసుకొని వచ్చాను. తర్వాత ఏమైంది, వచ్చేటప్పుడు చూ వచ్చేటప్పుడు అయితే నా పని ఎట్లుందంటే నేను ఏడే కింద పడతానేమో అన్నట్లు కళ్ళు తిరుగుతున్నాయి, చెమటలు గారిపోతున్నాయి. పిల్లలు ఏమో బుక్స్ బరువు ఉన్నాయి, వాళ్ళు మోయలేవరు, నేనే మోసుకొని తీసుకురావాలి. అసలు నేను ఎటు తీసుకొస్తున్నానో నాకే అర్థం కాలేదు. అసలు నాకు అంత బాధ అనిపించి బాగా భయం వేసింది. అందుకే ఎప్పుడైనా మనం తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను నేనైతే నిజంగా చెప్పాలంటే ఎప్పుడైనా నేను పని చేసుకునేసరికి వన్ అయిద్ది, ట్వెల్వ్ అయిద్ది. ఆ టైంకి ఇంకా నాకు అన్నం తినబుద్ధి అయిద్ది. ఒక్క ముద్దే తింటాను, ఆ తినంలోనే నాకు సరిపోయినట్లు అనిపించిద్ది. ఇక మార్నింగ్ టిఫిన్ కూడా నేను పిల్లలకి చేస్తాను కానీ నేనైతే తినటానికి నాకు టైం కూడా ఉండదు. అందుకే ఇక నేను కూడా తినను. ఇక ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలింది. ఇడ్లీ అయితే ఇక పిండి నిన్నటిది మిగిలితే ఈరోజు కుడుములాగా ఇలా చేద్దామన్న ఆలోచన వచ్చి ఆయిల్ ఎక్కువ వేసి చేశాను. అసలు నేను చెయ్యటం కూడా ఫస్ట్ టైము. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలానే చేస్తారా ఏరేలాగా చేస్తారో కూడా చెప్పండి. ఎందుకని నేను ఎప్పుడు ఇంట్లో ఇట్లా అయితే చెయ్యలేదు. నేను ఎక్కువ శాతం ఇడ్లీ వేస్తా, లేకపోతే ఇడ్లీ పిండి మిగిలితే దోశ చేస్తా, లేకపోతే పునుగులు వేస్తాను. ఇలా అయితే ఫస్ట్ టైం చేశాను. ఇదైతే ఎప్పుడు మొన్న నిన్నటి నిన్నటి వీడియో ఇది, నిన్నటిది కాదు మొన్నటి, సారీ అండి, మొన్నటి వీడియో ఇది. మొన్న వీడియో పెట్టాలనుకున్నాను, ఇక ఈరోజు చెట్లు కొట్టేశారు కదా, ఇంకా అదే వీడియో పెట్టాను. అందుకే ఈ వీడియో నేను పెట్టలేకపోయాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు, వీడియో పెడదామంటే కుదరలేకపోయింది, ఏరే వీడియో పెట్టానే అని అయితే అనిపించింది. ఇక మార్నింగ్ బోడకాకరకాయలు అయితే ఫ్రై చేసి నైటే ఫ్రై చేసి పెట్టాను.
అదే లంచ్కి అయితే పిల్లలకి కడుతున్నాను. ఈ టిఫిన్ అయితే ఇలా చేస్తే మమ్మీ చాలా బాగున్నాయి, నాకు అన్నం పెట్టుకోకుండా అదే పెట్టు అని అయితే ఖుషి ఒకటే అడుగుతుండు నన్ను. సరేలే అని ఏం చేసిన మళ్ళీ క్యారేజ్ కట్టింది తీసి అది ఏరేదైతే చపాతీలు అది చేశాను కదా, కుడుములాగా చేశాను. ఇక అదే ఒకటైతే పెట్టేశాను. చేరు కొద్దిగా తుంపి వాళ్ళిద్దరికి కూడా పెడదాం అన్నట్టు ఖుషి ఒకటి తింటుంది, ఇంకోటి అయితే పెట్టేశాను. రెడీగా ఉందని ఎమ్మటే పెట్టేశాను అడగంలోనే. పిల్లలకైతే దబదబ చేస్తున్నాను. ఓ మర్చిపోయా, అసలు ఈరోజు ఏంటో తెలుసా? ఈరోజైతే baby birthday, happy birthday baby. ప్రతి ఒక్కళ్ళు కూడా విష్ చేయండి బేబీ బర్త్డే ఈరోజైతే. మీ బ్లెస్సింగ్స్ చిన్న పాపకి ఎప్పుడూ ఉండాలి. ఫోర్ ఇయర్స్ అయితే ఇప్పుడైతే ఫోర్ ఇయర్స్ తగులుతున్నాయి. మీరందరూ బ్లెస్ చేయండి. ఇంకా బేబీ అయితే చాలా క్లోజ్గా ఉండిద్ది నాతో, ప్రతి వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు. బేబీ అయితే ఎక్కువ ఇష్టం, రూతక్క రూతక్క అని బాగా అల్లాడిపోయిద్ది. ఫస్ట్ నుంచి మా కాడే ఉండటం వల్ల బేబీ అల్లాడిపోయిద్ది. వాళ్ళ మమ్మీ కాడ ఉండదు, ఎక్కువ నా కాడే ఉండిద్ది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, నా కాడే ఉండిద్ది. ఇక మా రాఖీ అయితే ఏం చేస్తాడు, ఇక పాలు వచ్చినాయి మమ్మీ అని తీసుకొచ్చి నాకే ఇస్తాడు. ఇక నేను అక్కడ పెట్టి నాన్న కిచెన్లో పెట్టు, ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాను కదా తొందరగా అయితే చాయ్ చేస్తాలే అని చెప్పిన. అవి చాలా రోజుల నుంచి అయితే పాలాయన కొంచెం లేటుగానే వస్తుండు. ఇక పిల్లలకి ఏదో టిఫిన్ చేస్తున్నా అది పెట్టేసి మా మార్నింగ్ కుదరట్లేదని ఈవినింగ్ అన్నా పాలు పోసిద్దామని పాలల్లా మంచిగా సాల్ట్ వేసి అయితే పాలు పోసిస్తున్నాను. ఎక్కువ సాల్ట్ యూజ్ చేస్తాను. పిల్లలు ఏదో స్నాక్స్ అన్నం అవి తిని పిల్లలు వాష్రూమ్కి వెళ్ళటానికి ఇబ్బంది పడతారని ఇక నేనైతే కొద్దిగా సాల్ట్ వేసి పెడుతూ ఉంటాను ఎప్పుడైనా పాలు పోసినప్పుడు. క్యారేజ్ అయితే అంత రెడీ చేశాను. యాపిల్కాయలు ఉంటే కట్ చేసి పెట్టాను. ఫ్రూట్సే ఎక్కువ శాతం అయితే కట్ చేసి పెడుతున్నాను నేను. బాగా కూడా పిల్లలు బలంగా ఉండాలి, మెట్లు ఎక్కి దిగటం వల్ల బుక్స్ వేసుకొని చేత కావట్లేదు, వాళ్ళకు ఓపిక ఉండట్లేదు అని చెప్పిండు. సరేలే అన్న. ఇక బాగుండ కదా ఈరోజు ఇక ఇయ్యే పెట్టలే వాళ్ళే తింటారులే మంచిగానే బాగుంటాయిగా అని చెప్తే సరే అని నేను దబదబ కట్ చేసి అయితే ఇచ్చాను. స్పూన్స్ ముగ్గురికి వేసి పెట్టేశాను. ఏడు వరకు అయితే చూస్తున్నారు కదా ఇట్లా అయితే జరిగింది. అసలు నాకైతే ఈరోజు ఓపిక లేదు. ఈ వీడియో చేయటానికి కూడా ఇది మొన్నటి వీడియో అని ఇవాళ వీడియో కలిపి అయితే పెట్టాను. ఎవరు ఏమనుకోబాకండి, నేను ఇలా పెట్టినందుకు కూడా సారీ. ఇంకోటి ఏంటంటే నాకు చేత కావట్లేదని చెప్పాను కదా, ఎందుకో తెలియదు గ్యాస్ ఫామ్ అవుతుంది. మీరందరూ అసలు గ్యాస్ ఫామ్ అయితే ఏం చేయాలి ఏంటన్నది కూడా కామెంట్ అయితే చేసి నాకు చెప్పండి, నేను దాన్ని ఫాలో అవుతాను. ఎప్పుడూ కాలేదు కానీ నిన్న బాగా అయింది, నేను తట్టుకోలేకపోయాను. ఇంకోసారి అయితే ఈ తప్పు చేయకూడదు అనిపించింది. ఇంకా చాయ్ పెడితే ఈరోజు నాకు అనిపించిందిగా అల్లం పెడ అల్లం చాయ్ పెడదామని అయితే అనుకున్నాను. ఇక బెల్లం వేసి అల్లం వేసి అయితే టీ పొడి వేసి చాయ్ అయితే పెట్టేశాను. మంచిగా మరుగుతుంది. అదేంటో తెలియదు, నేను ఈ చాయ్ తాగినప్పుడల్లా నాకు మామూలు చాయ్ తాగితేనేమో ఎక్కుళ్ళు రావు, ఈ చాయ్ తాగితే ఎక్కుళ్ళు వస్తూ ఉంటాయి. నాకు ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు నాకైతే. మీరైతే కామెంట్ చేసి అసలు ఎందుకు వస్తున్నాయో చెప్పండి. ఎక్కువ శాతం అందరూ అందరూ అంటారు కదా జలుబు చేస్తే ఇలా చేసుకోవాలి అని చెప్తారు. నేను అందుకే ఇక ఇలా అయితే రెడీ చేస్తే నాకేం ఎక్కుళ్ళు వస్తూ ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా అంతే వస్తాయి. ఈరోజు మార్నింగు నేను ఈరోజు బ్లాగ్ ఇది అయితే అసలు ఈరోజు మార్నింగ్ అయితే నేను లెగలేదని చెప్పాను కదా, చేత కాకోకుండా ఉంటే మమ్మీ నేను ఊడుస్తా, బ్రష్ చేసుకుంటా, నేను ఊడుస్తాలే, నువ్వు అన్నం వండు అని చెప్తే సరేలే అని చిన్నగా అయితే లేచి నేను అన్నం వండుతున్నా. ఖుషి అయితే ఊడుస్తుండు. మమ్మీ ఇక ఎందుకు మమ్మీ నువ్వు చేత కావట్లేదు అంటున్నావు, నువ్వు ఎందుకు ఎక్కువ పనులు పెట్టుకోబాకు, ఒక్కటే అన్నమే వండు అని చెప్పిండు. తెలియదు కదా చిన్న బాబుకి, మళ్ళీ ఏదో ఒకటి వండాలిగా, వండకపోతే ఏం వేసుకొని తింటారు వాళ్ళు, వాళ్ళకి పులిహారం ఏదో ఒకటి చెయ్యాలిగా. ఇక నేను అట్లా అనుకున్నా. ఖుషికి తెలియక మమ్మీ అన్నం ఒక్కటే వండు అని చెబుతుండు. ఇక చిన్న తెలియదుగా ఖుషి, కానీ నేనైతే చూడండి అసలు ఎంత బాగా చేస్తుండో. ఊడ్చిండు, అవి చీపురు పుల్లలు ఇవన్నీ తీసుకెళ్ళి అటు సైడ్ అయితే పెడుతుండు. అసలు ఈ మాత్రమన్నా పని చేయటానికైతే ఆ తెలివి అయితే దేవుడే ఇచ్చిండు. నిన్న ఒక్కరోజు నేను లేకపోతే మా స్వీట్ కాలుతుంది నాన్న, స్వీట్ పెట్టడానికి ఖుషి.
పెట్టి పెడతా, ఏం కాదు పెడుతురా మమ్మీ పెడుతుందా,
మమ్మీ ఫోన్ ఆల్రెడీ యాక్సెస్ వచ్చేసి
ఏం కాదు పెట్టింది లేదా. కూర్చో
మన
కూర్చో.
మమ్మీ మమ్మీ మమ్మీ
పొద్దున్నే స్వీట్ చేసింది పిల్లలకి రూతు. బో
బెల్లం గడ్డలు పిల్లలుగా తీపి ఉంటుందని కొంచెం ఉంచా, అట్లా ఉంచా.
ఏం స్వీట్ అమ్మా ఇది?
కేసరి చేసిన
కేసరియా? కేసరి దీంతో కూడా కాకుండా మన సేమియాతో కూడా చేస్తాడు కేసరి కదా.
సేమియాతో కూడా చేస్తారు.
తిన్నా నాకు ఖుషి తల్లి. ఖుషికి అంటే బాక్స్లో కట్టి లంచ్ బాక్స్ అంటే కొద్దిగా కట్టరాదు.
లంచ్ బాక్స్
ఆగు నాన్న, నాకు పండు పెడుతుంది కదా. స్పూన్ ఆ స్పూన్లో చేతితో తింటమే.
కిస్మిస్లు జీడిపప్పులు వేసాను కానీ కొన్నే ఉన్నాయి, ఉండే మట్టికే వేసా.
నాన్న ఒకసారి ఇటు చూడు నాన్న, రాఖీ పండు ఖుషి ఖుషి ఇటు చూడు, రాఖీ పండు ఇటు చూడు నాన్న. పండు అమ్మాయి ఇటు చూడు పండు.
బెల్లంతో చేసా, పంచదార కాదు బెల్లం. ఎందుకో చెయ్యాలనిపించింది ఈరోజు, అందుకే చేసా. పులిహారం కూడా చింతపులుసుతో కలిపా పులిహారం. ఇంకా దీంట్లో అంటే ఇంట్లో ఉన్న వాటితోనే చేసా.
ఇంకో చిన్న నడిపి నడిపాన నడిపెట్ట, ఇది నడిపెట్ట. బ్రష్ చేసుకున్నావు బిడా, అవి తిను. మమ్మీ స్వీట్ చేసి తిను.
కాలుతుందా ఖుషి? దాదా చల్లారుంది.
తుడుచుకో క్లాత్ ఇక్కడ.
నేనే చేసుకుంటా.
సుశాంత్కి టైం అవుతుంది, బస్ టైం అవుతుంది.
యాడి పండు?
ఫోన్కే.
స్పూన్ లేవు నాన్న అలా. ఇగో ఇల్లున్నాయి టబ్లో, నైట్ రుద్దాను కదా వాటిలలో ఉన్నాయా?
మమ్మీ మమ్మీ స్నాక్స్ పెట్టద్దు ఈ స్వీటు.
పండు ఇక్కడ ఉన్నాయంట పండు. ఇగో టబ్బులు ఉన్నాయంట్రా
లంచ్ బాక్స్ తెస్తా, పైన ఒక మూట ఉంటుంది లోపల, దాంట్లో పెట్టేసి కొంచెమైనా, సరేనా?
పండు.
దీంట్లో అయినా ఏదైనా దాంట్లో అయినా పెట్టు.
ఇవి ఎక్కడా? ఏయ్
ఓకే.
అగో టబ్బులు, అగో టబ్బులు.
కాలుతుంది చూడు, పెట్టడానికి చల్ల అరిచి పెట్టాలి.
అలా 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 ఆ బ్లూ కలర్ దాంట్లో. ఏయ్ బ్లూ కలర్ దాంట్లో అని చెప్తే అర్థం కావట్లా. బాటిల్ ఉన్న కళ్ళి
కూలర్ అయితే అయిపోయేదేమో, పిల్లగాళ్ళకు వేడిగా ఉంది, టైం అవుతుంది ఖుషికి. చాలు నానా,
నన్ను రాకి కూలర్ అంటే చెప్పు మమ్మీకి.
నాకు కూడా బాగా చెమటలు కారుతుంది.
దాన్ని ఎదురు తిరుగు మరి, కూలర్కి వెళ్ళి తిరుగు.
అది మమ్మీ స్పూన్ నాకు ఫాస్ట్ ఇస్తే అయిపోయింది, తినేస్తా.
ఇగో హలో కూలర్ వేసింది చూడు. మరి దాని ఎదురు పెట్టుకో, దాని ఎదురుకో.
నాకు కూడా బాగా ఉడకపోతుంది.
పండు ఇటు జరగను, పండు ఇటు జరగను.
పండు వాడు జరిగినా
ఏ నాకేం కాదు.
ఈరోజు ఎందుకో స్వీట్ చేయాలనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అయితే బేబీ బర్త్డే, మీరందరూ కూడా బ్లెస్ చేయండి, కామెంట్ చేయండి.
Happy birthday.
బేబీని చాలాసార్లు వీడియోలో చూసే ఉంటారు. బేబీ హ్యాపీ బర్త్డే, మా ఫ్యామిలీ తరఫున చెప్తున్నాను హ్యాపీ బర్త్డే.
Happy happy birthday.
మీరందరూ కూడా బ్లెస్ చేయండి అండి. చిన్న పాప ఇప్పుడైతే ఫోర్ ఇయర్స్ అయితే వస్తున్నాయి.
Happy birthday. Happy birthday చెల్లి.
చెల్లి కాదు, హ్యాపీ బర్త్డే మరదలు.
Happy birthday.
అలాగే అట్లా అంటారా మళ్ళీ?
Happy birthday.
ఇవ్వు ఇటు ఇవ్వు చెప్పు.